Welcome to Teerpu nine T V news. పూసల సంఘం ముప్కాల్ ఆధ్వర్యంలో బాల బాలికలకు ఆటల పోటీలు బహుమతి ప్రదానం మరియు సన్మాన కార్యక్రమం. ముప్కాల్ పూసల సంఘం అధ్యక్షుడు ఆవుల శ్రీధర్ ఆధ్వర్యంలో బాల బాలికలకు ఆటల పోటీలు నిర్వహించడం జరిగింది. అందులో గెలుపొందిన వారికి బహుమతి ప్రదానం చేయడానికి కుల పెద్దల చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. పూసల కులస్తులు పడుతున్న ఇబ్బందులు మరియు పూసల కులాన్ని డిఎన్టీలో చేర్చాలని పూసల కులస్తులు అందరూ కోరుకుంటున్నారు. పూసల కులస్తుల పిల్లల్ని అందరినీ చదివించాలని కుల పెద్దలందరూ సంఘ సభ్యులందరికీ తెలపడం, పూసల కులస్తులు అందరూ చైతన్యంతో కలిసిమెలిసి ఉండి రాబోయే తరానికి మంచి భవిష్యత్తునివ్వాలని కుల పెద్దలందరూ మాట్లాడడం జరిగింది. మరియు ముప్కాల్ పూసల సంఘానికి మర్త సత్యం ఇరవై కుర్చీలు, పసుపులేటి రమేష్ పది కుర్చీలు, సేని గురవయ్య వేల్పూర్ పూసల సంఘ అధ్యక్షుడు పది కుర్చీలు ఇవ్వడం జరిగింది. మర్తబాలు గణపతి విగ్రహం కొనియడం జరిగింది. అలాగే నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు సుంకరి రంగన్న గారు ముప్కాల్ సంఘానికి బీరువా కొనివ్వడం జరిగింది. ముప్కాల్ పూసల సంఘం సభ్యులు మరియు కార్యవర్గం అందరూ కుల పెద్దలకు సన్మానించడం జరిగింది.
సంఘ అధ్యక్షులు మరియు మన నిజామాబాద్ జిల్లా అధ్యక్షుల వారికి, స్థానికంగా ఉన్న కుల సంఘ పెద్దలకి, కుల సభ్యులకి నా యొక్క నమస్కారం తెలుపుతున్నాను. ముప్పాల్లో ఇదే ప్రోగ్రాం కాదు, నేను ప్రతిసారి చూస్తూనే ఉన్నా, ఇక్కడ ప్రోత్సాహం అనేది చాలా ఎక్కువగానే ఉన్నది. ఇలాగే ఎప్పుడు ఉంటూ ఉండాలని ఈ సంఘంకు ఇట్లనే అందరు కలిసిమెలిసి, ఈ సంఘమే కాదు ఏ సంఘంలో సరే ఇలాంటి ప్రోత్సాహాలు వస్తే మన బీదత్వం అనేది ఉండదు. ఇక మనది మనం హెల్ప్ చేసుకుంటే ఎవరిని చేయాల్సిన అవసరం లేదు, ఏ రాజకీయ నాయకుల దగ్గరకు పోయిన అవసరం లేదు. రా- ఇదే కుర్చీలో రాజకీయ నాయకుల దగ్గరకు పోయినా ఇప్పిస్తాడు, కానీ అవసరం లేదు. మన దాంట్లో కూడా బతికి చెడ్డోళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గర పోతే ఏదో ఒక సాయం చేసి మన సంఘాన్ని ముందుకు తీసుకుపోవచ్చు. కాబట్టి మన సంఘాలని మనం గుర్తించుకుంటూ సాయం చేసినటువంటి దాతలకు నా తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
జై పూసల, పూసల కుల ఐక్యత, పూసల కుల ఐక్యత.
జై పూసల, జై పూసల, పూసల కుల ఐక్యత, పూసల కుల ఐక్యత.
పూసల కులాన్ని వెంటనే డిఎన్టీలో, పూసల కులాన్ని డిఎన్టీలో వెంటనే, పూసల కులాన్ని డిఎన్టీలో.